నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు చేనేతపురిలో బిసి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా సహకారాన్ని అందించినందుకు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు. నియోజకవర్గ బీసీ మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా చేనేత వర్గం నుండి వైసీపీ అధిష్టానం మేరకు స్థానిక శాసనసభ్యులు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి సహాయ సహకారాలతో బీసీ మహిళగా చేనేత వర్గానికి చెందిన బుట్టా రేణుకను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి స్థానిక పట్టణానికి చెందిన 1వ వార్డు వైసీపీ కౌన్సిలర్ కామర్తి నాగేశప్ప కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో కృషితో స్థానిక శాసనసభ్యులు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి సహాయ సహకారాలతో బీసీ మహిళగా చేనేత వర్గానికి చెందిన బుట్టా రేణుకను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు వారి ఆదేశాల మేరకు చేనేత వర్గానికి చెందిన సామాజిక వర్గంతో పాటు అన్ని వర్గాలను కలుపుకొని సమిష్టి కృషితో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని వైసీపీ అధిష్టానానికి బహుమతిగా అందిస్తామని తెలిపారు. 1వ వార్డు వైసీపీ కౌన్సిలర్ కామర్తి నాగేశప్ప.
మన బీసీ మహిళగా కేటాయించిన బుట్టా రేణుకమ్మ గారిని మా వర్గంతో పాటు మా చేనేత వర్గమే కాకుండా మిగతా అన్ని వర్గాల మేరకు అన్ని వర్గాలను కలుపుకొని మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి ఆదేశాల మేరకు వారిని గెలిపించుకోవడానికి మన వంతు సహాయము పూర్తిగా అందిస్తూ ఈ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకొని మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తామని తెలియదు. ఎమ్మిగనూరు మున్సిపాలిటీ 1వ వార్డు కౌన్సిలర్ కామార్తి నాగేశ్వర.